నా మీద వచ్చిన అభాండాలు మీకు తెలియచేయాలి. అది ఏదిగా వచ్చింది అనేది ఒకసారి చూడండి.
రైట్, nellore జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరో భారీ అవినీతి భాగోతం వెలుగు చూస్తుంది. ఏబిఎన్ పరిశోధనలో నిజాలు బయటపడ్డాయి. బోగోలు తహసీల్దార్ కార్యాలయానికి కూతవేటు దూరంలో సుమారు 12 ఎకరాల ప్రభుత్వ భూముల సర్వే నెంబర్లను
ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాము, పేదవాళ్ళ కాడి నుంచి బలవంతంగా తీసుకున్నాము అని ఈరోజు కావాలని ఏ విధంగా నా మీద, నా కొడుకు మీద బురద తగాలని ఈరోజు ప్రయత్నిస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది క్లియర్గా మీకు చూపించాను. 12 ఎకరాల భూమి నేను ఇది చేశానని, కానీ యాక్చువల్గా అది 12 ఎకరాలు కాదు, మొత్తం 14 ఎకరాల 52 సెంట్లు అనుకుంటాను. మొత్తం 14 ఎకరాల 52 సెంట్లు. దానికి సంబంధించి నేను సర్వే నెంబర్ 51 773/1, 773/2, 3, 4, 5, 6, 773లో, అట్లాగే సర్వే నెంబర్ 49, దీంట్లో 14 ఎకరాల 44 సెంట్లు భూమి. ఇది ఎక్కడి నుంచి కొన్నాను? ఒక multinational company Century Plywoods India Limited, registration number also 34435. ఆ కంపెనీ నుంచి నేను 22వ తారీఖు 5వ నెల 2023లో నా కొడుకు బాగా సాకేత్ రెడ్డి మీద నేను కొన్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్సు, నెంబర్సు అన్నీ కూడా ఉన్నాయి. నేను వేరే వ్యక్తుల రికార్డు ఎక్కడా కొనను, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దానికి కూడా ఈ 12 14 ఎకరాలే కాదు ఉండేది, దాదాపు 70 ఎకరాలు ఉంది ఆ కంపెనీకి. ఒక హైదరాబాద్ అతను ఒక 50 ఎకరాల దాకా కొనుక్కున్నాడు, ఒక 14 ఎకరాలు నేను కొనుక్కున్నాను ఆ సెంచరీ ప్లైవుడ్స్ నుంచి. ఆ సెంచరీ ప్లైవుడ్స్ ఎప్పుడు కొన్నారంటే కోడూరు లక్ష్మీరెడ్డి, పాతపాటి వీర వెంకట అప్పగరాజు వాళ్ళ వద్ద నుంచి 2011లో డాక్యుమెంట్ నెంబర్ 2914, అట్లాగే document number 3457, document number 3458. ఈ భూమిని 2011లో వారు కొన్నారు సెంచరీ ప్లైవుడ్స్ వాళ్ళు. అదే కంపెనీ 2005 నుంచి కూడా కొంటా ఉంది. ఎందుకంటే మద్దిపోయిన రవీంద్ర అంట, పోతుగ వెంకయ్య, బత్తుగ రామయ్య, కుందుర్తి శ్రీనివాసులు, బత్తుగ రమణమ్మ వాళ్ళకి సంబంధించి 2005లో 3764 డాక్యుమెంట్ నెంబర్, 2006లో కూడా కొనున్నారు 2383, 2006లో మరి 2382, 37115 డాక్యుమెంట్ నెంబర్స్, అట్లాగే 3716, ఈ విధంగా డాక్యుమెంట్స్ వారు కొనున్నారు. వారు ఆ అమ్మినోళ్ళు ఎవరికాడ కొన్నారంటే 1986లో వాళ్ళు చేయించుకున్న రిజిస్ట్రేషన్స్ వరుసగా ఉన్నాయి. 1986 చేసుకున్న ఆ డాక్యుమెంట్ నెంబర్స్ కూడా మొత్తం 7 ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కటి అంటే 2005 నుంచి ట్రాన్సాక్షన్స్, 1986 నుంచి ట్రాన్సాక్షన్స్ అయి ఉన్నాయి డాక్యుమెంట్స్. వారు ఇంకొకరికి అమ్మారు, వారు వచ్చి వారికి అమ్మారు, వారు వచ్చి సెంచరీ ప్లైవుడ్స్, సెంచరీ ప్లైవుడ్స్ నుంచి డైరెక్ట్ నేను కొన్నాను.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
సెంచరీ ప్లైవుడ్స్కి అయినా ఇవన్నీ కూడా మొత్తం ఆ పట్టాలు అంతా పట్టా భూమికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా 7 ఉన్నాయి. ఆ డాక్యుమెంట్ మాయమైంది అని చెప్తా ఉన్నారు కదా, ఆ కాపీ కూడా నా కాడ ఉంది. ఇవ్వండి, ఇదిగోండి, వాడు అంటున్నారు కదా ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఆ రికార్డ్స్ అక్కడే వాగే ఇచ్చింది, ఆఫీసుగానే ఇచ్చింది ఆర్ఎస్ఆర్ కాపీ. దాంట్లో మొత్తం మేము తీసుకున్న 773 సర్వే నెంబరు, ఇదిగో పట్టా భూమి అని అంతా ఉంది, అడంగుగా ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ మీకు ఇస్తాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా కొడుకు పేరు మీద 3 డాక్యుమెంట్స్గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇది సెంచరీ ప్లైవుడ్స్ నుంచి ఆ ఒరిజినల్స్ కూడా నా కాడ ఉన్న ఏడ ఉన్నాయి, మీకు కాపీ కూడా ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్స్ కాపీ, జిరాక్స్ కాపీ మీకు ఇస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి నేను కొన్నది సెంచరీ ప్లైవుడ్. సెంచరీ ప్లైవుడ్స్ ఎవరికాడ కొన్నది ఆ డాక్యుమెంట్ కూడా ఉంది. ఏది ఇది ఎప్పుడంటే కొనింది 2011లో వారు కొన్నది ఉంది. అట్లాగే ఆ 2011లో కొన్న అమ్మారు కదా, వారు ఎవరికాడి నుంచి కొన్నది దానికి ముందు డాక్యుమెంటు అది ఉంది. అదేవిధంగా దానికి ముందు డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది ఎప్పుడు? ఇది కొనింది 2008, 2008లో కొన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి మా కొడుకు కొన్న తర్వాత కన్వర్షన్ చేయించాను నేను. Conversion copy, land conversion copy, land usage copy.